సెటిల్ అవ్వడం అంటే మనకంటూ ఒక ఉద్యోగం రావడం కాదు, మనం పెద్ద బంగ్లా కొనుక్కోవడం కాదు, ఒక పెద్ద కార్ కొనుక్కోవడం కాదు, మనకంటూ ఒక చిన్న అప్పు కూడా లేకుండా ఉండడం. అప్పు లేకుండా ఉంటే మనం బాగా సెటిల్ అయినట్టు. నిన్నెవరూ ఇష్టపడటం లేదని అనుకోకు. వాళ్ళ కోసం వీళ్ళ కోసం బాధపడడం ఆపు. ఆహారం తీసుకోవడం, గాలి పీల్చుకోవడం, నీళ్లు తాగడం ఇవన్నీ ఒకరి కోసం చేస్తున్నావా? నీ కోసం నువ్వు చేసుకుంటున్నావు. ఇక ఒకరి గురించి బాధపడడం మానేయ్. నీ గురించి నువ్వు ఆలోచించు, సరేనా? అవసరం వచ్చాక బంధాలను కలుపుకోవడం, అవసరం తీరిపోగానే బంధాలను తెంచుకోవడం ఈ లోకానికి అలవాటే. సో ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోతాం. ఒంటరిగా బతకలేమా?
నిన్ను ఎవ్వరూ ఇష్టపడడం లేదని, నువ్వు ఎవరికీ నచ్చడం లేదని, నీ పనులు ఎవ్వరికీ ఇష్టం లేదని, నీ పట్ల ఎవ్వరికీ ప్రేమ లేదని అనుకోకు. నువ్వు నీళ్ళు తాగడం, అన్నం తినడం అవన్నీ ఒకరికి ఇష్టముండే చేయడం లేదు. నీ కోసం నువ్వు బ్రతుకు, నీ కోసం మాత్రమే నువ్వు బ్రతుకు, సరేనా?